నమస్కారం అండి. Aishanee Ashwath ఛానల్కు సుస్వాగతం అండి. చక్కగా మీరు ఆదరిస్తున్నారు, అదే సంతోషం అండి. ఈరోజు మన టాపిక్ ఏంటండి, చాలామంది అండి వాళ్ళలో ఉన్న శక్తి సామర్థ్యాలను వాళ్ళు చాలా చులకన చేసుకుంటూ ఉంటారు. నాకా నాకేమొచ్చు, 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 ఎప్పుడు కూడా ఆత్మన్యూనత భావానికే పోతుంటారు. అలా కాకుండా మీలో ఏ ఎటువంటి కళలు ఉన్నాయి, సింగింగ్ ఒక కళ అండి, రాయడం ఒక కళ అండి. అరవై నాలుగు కళలు మనకు ఉన్నాయి. వీటిల్లో మనం ఈ పనే చేసాము, ఆఫీస్కి పోయామా వచ్చామా అన్నట్టే కాకుండా వేరే వేరే వ్యాపకాలు కూడా మనకు ఉన్నట్టయితే మనము ఆనందంగా ఉండగలుగుతామండి. మనం బతికేది మన ఆత్మ సంతృప్తి కోసము, మనం సంతోషంగా ఉండడం కొరకే. ఆఫీస్కి పోయామా వచ్చామా, ఇంట్లో తిన్నామా పడుకున్నామా, ఇది కాదండి, కాదు లైఫ్. మనము లైఫ్ ఎప్పుడూ ఎంజాయ్ చేస్తూ బతకాలి, సంతోషంగా బతకాలి, ఎంజాయ్ చేస్తూ బతకాలి. మన జీవితాన్ని ప్రతి క్షణం ఆనందమయం చేసుకోవాలి. అందుకు నాకు రావు పాటలు, నాకు కథలు రాయి రావు, నాకు ఏది చేయద చేయరాదు, వాళ్ళందరూ చక్కగా పాడతారు, చక్కగా కథలు రాస్తారు అని ఎవరినో మనం పొగిడే కంటే మనం వాళ్ళతో పొగిడించుకునే స్థాయిలో మనం ఉండాలి. మన స్థాయిలో మనం రాస్తాం, మన స్థాయిలో మనం పాడుకుంటాం, అది గొప్ప మనకి. అంతేగాని వాళ్ళెవరో బాగా పాడారు, వాళ్ళెవరో బాగా రాశారు, మనం ఆ స్థాయికి మనం చేరలేదే చేరలేదే. వాళ్ళ ఈ స్థాయి, ఈనాడున్న వాళ్ళ స్థాయి ఒకనాడు మన స్థాయే. వాళ్ళకున్న ఈ స్థాయి, ఈనాటి స్థాయి ఒకనాడు ఇప్పుడు మనకున్న స్థాయే వాళ్ళు ఉన్నది. ఒక పెరగడం అనేది ఎప్పుడు కూడా కాలాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు గడిస్తే తప్ప వాళ్ళు ఈ స్థితికి రాలేదు. వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు మొదలుపెట్టారు, మనం మొదలు పెట్టలేదు. అది మన దగ్గర ఉన్న లోపం, ప్రయత్న లోపం. నేను చెప్పేది ప్రయత్న లోపము మనకుంది. ఆ ప్రయత్న లోపాన్ని పోగొట్టుకొని మనకు ఏమొచ్చో, ఏమి ఇంట్రెస్ట్ ఉంటుందో దాంట్లో మంచి పనులేనండోయ్. రచన వ్యాసంగం కానీ, కథలు అంటే రచన వ్యాసంగం కానీ, గాన ప్రక్రియ కానీ మన ఇష్టం. మనం ఎందులో ఆర్ట్ ఉంటే ఆటలు కూడా ఆటలు కూడా చాలా మంచివండి. మనిషికి శరీరానికి చక్కగా మనసుకు కూడా ప్రశాంతతనిస్తాయి. ఇట్లా మనం అనుకున్నవన్నీ కూడా చేయగలగాలి. మనసులో కొందరు అనుకుంటారు రేపు చేద్దాం, మాపు చేద్దాం, గోడ మీద రాసుకుంటారు. ఎప్పుడు ఎప్పుడు చూసినా గోడ మీద రేపే అని ఉంటుంది. నేను రేపటి స్టార్ట్ చేస్తా అంటారు. వాకింగ్ విషయం నేను కూడా నిజ నా నేను చెప్తున్నాను, వాకింగ్ మాత్రం చాలా మంచిదండి. వాకింగ్ చేశారనుకోండి వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇంకా యోగా తా దానిలో చెప్పనవసరం లేదండి. యోగా అద్భుతం. కాస్త టైం టైం మనము తీసుకొని రోజు మార్నింగ్ ప్రాణాయామ, యోగా, కొంచెం కొద్దిపాటిగా వాకింగ్ చేసినట్టయితే మన ఆయుష్ కొంచెం ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. జబ్బులు కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. యోగా వాళ్ళకు చాలా తక్కువ జబ్బులు ఉంటాయండి. యోగాతో కూడా కొన్ని జబ్బులు పోతాయండి. అది అందుకని మనకు చాలా వ్యాపకాలు ఉంటాయి. మనం ఏం పని రాదు, ఏం పని చేయలేము అని మాత్రం మనం అనుకోవద్దండి.
ఏదో ఒక పని చేస్తూ కనపడాలి మనం. మనం రెస్ట్ టైంలో రెస్ట్ తీసుకోవాలి. కొందరు ఎప్పటికీ తినడం పండుకోవడం, తినడం పండుకోవడం ఇంతే చేస్తుంటారండి. నిజంగా వాళ్ళు లావు అయిపోయి డాక్టర్ల చుట్టూ తిరుక్కుంటా జబ్బులు పెంచుకుంటూ, శరీరానికి ఎక్సర్సైజ్ లేకపోతే, జబ్బులు రాకపోతే ఏమవుతుందండి? జబ్బులు వస్తాయి. కనుక మనం కూడా కాలక్షేపాలు వెతుక్కోవాలి. ముఖ్యంగా యాభై సంవత్సరాలు దాటిన ప్రతి వాళ్ళు ఏదో ఒక వ్యాపకం పెట్టుకొని, యాభై సంవత్సరాల వాళ్ళకు దాటిన వాళ్ళకు నేను ఈ సూచనలన్నీ చెప్తున్నాను. ఫిఫ్టీ ఇయర్స్ దాటితే కొంచెం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు అన్ని పనులు చేస్తూనే ఉండాలి. నేను ఏజ్ అయిపోయింది కదా, నేను రెస్ట్లో ఉంటా అని బాడీకి కూడా రెస్ట్ ఇచ్చేసి ఏం పని చెప్పకుండా రెస్ట్ ఇస్తే దాని అవాంఛనీయ పరిస్థితులు జబ్బుల రూపంలోను డబ్బుల రూపంలోను చూపిస్తాయి మనకి. కనుక ఎప్పుడు యాక్టివ్గా ఉంటే ఏదో ఒక పని, ఏదో ఒక వ్యాపకం పెట్టుకొని తీరాలి ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు. Thank you, thank you very much.